హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel Panchami Colors. ఈరోజు మనం ఈ వీడియోలో శ్రావణ మాసంలో ఎంతో పరమ పవిత్రంగా భావించే తాంబూలం యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాము. శ్రావణ మాసంలో తాంబూలాలు ఇచ్చుకునే సంప్రదాయానికి ప్రత్యేకమైన ప్రాముఖ్యత ఉంది. ఇది మన పూర్వీకుల నుంచి పుణ్యంగా వచ్చిన ఆచారం. శ్రావణ మాసం హిందూ ధార్మిక దృష్ట్యా పవిత్రమైన మాసంగా భావించబడుతుంది. ఈ మాసంలో వ్రతాలు ముఖ్యంగా నిర్వహించబడతాయి. మహిళలు ఈ మాసంలో మంగళకరమైన ఆచారాలకు పెద్దపీట వేస్తారు. తాంబూలం ఇవ్వడం అనేది ఒకరు ఇంకొకరికి మంగళం కాంక్షిస్తూ చేసే పరస్పర సాంప్రదాయం. తాంబూలంలో పసుపు, కుంకుమ, వక్క, ఆకులు, పండు మొదలైనవి ఉంటాయి. తాంబూలం ఇచ్చేవారు తమ ఇంటి శుభాన్ని పంచుకుంటారని నమ్మకం ఉంది. ఇది స్త్రీలకు ఆయుష్, అఖండ సౌభాగ్యం కావాలని కోరే సంకేతం. శ్రావణ మాసం వ్రతాలు, పూజల తర్వాత తాంబూలం ఇచ్చుకోవటం చాలా చక్కటి సంప్రదాయం. ముత్తైదువులు తమ వయసు తక్కువ వారికి తాంబూలం ఇచ్చి ఆశీర్వదిస్తారు. అలాగే చిన్నవారు పెద్దవారికి ఇవ్వడం ద్వారా గౌరవం చూపిస్తారు. ఈ రీతిలో తాంబూలం ద్వారా మన సంస్కృతి తరం నుండి ఇంకొక తరానికి చేరుతుంది. చాలామంది శ్రావణ మాసం మొత్తం తాంబూలంతో అనేక గృహాలు సందర్శిస్తారు. పర్వదినాలలో తాంబూలం ఇవ్వటం వల్ల పుణ్యఫలాలు సిద్ధిస్తాయని గ్రంథాలు చెబుతున్నాయి. ముఖ్యంగా శ్రావణ శుక్రవారాలు తాంబూల మార్పిడి ఎంతో శుభప్రదం. ఈ తాంబూల సంప్రదాయం అనేక కుటుంబ బంధాలను గాఢతరం చేస్తుంది. అందుకే శ్రావణ మాసంలో తాంబూలాల మార్పిడి ఒక పవిత్ర కార్యంగా నిలిచింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.